ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. నమస్కారం అండి. ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ వీడియో పైన మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియచేయండి. తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మాసంలో ఏ గ్రహాలు యోగిస్తున్నారు అని తెలుసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ తులారాశి వాళ్ళకి గురువు గారు వక్రించడం అనేది ప్లస్గా మారుతుంది. ఆ అక్టోబర్ తొమ్మిదవ తేదీ తర్వాత కాస్త గురుగ్రహం మనకి శుభఫలితాలు అందించడానికి ఇక్కడ అవకాశాలు ఉంటాయి. తర్వాత మనకి ముఖ్యంగా ఇక్కడ తులారాశి వాళ్ళకి ఏదైతే జన్మరాశిలో ఉంటున్న శుక్రుడు కాస్త మంచి ఫలితాలు ఇస్తున్నారు. బుధుడు కూడా జన్మరాశిలో ఉండడం కాస్త మంచి ఫలితాలు అందించుకోవడానికి ప్రయత్నాలు ఇక్కడ కలిసి వస్తాయి. తర్వాత ఇక్కడ ముఖ్యంగా ఆరవ స్థానంలో ఉంటున్న రాహు మనకి శుభ ఫలితాలని అందిస్తున్నారు అని తెలుసుకోవచ్చు. మిగతా గ్రహాలన్నీ కూడా కాస్త ఇబ్బందులు తెచ్చిపెట్టే ఒక విషయంలోనే ఉంటాయి. ఇక్కడ ముఖ్యంగా తులారాశి వాళ్ళకి వ్యయస్థానంలో ఉంటున్న కేతు సూర్యుల ఒక కలయిక ఏదైతే ఉందో, లాభాధిపతి వ్యయస్థానంలో ఉండడము మీరు నమ్మిన వాళ్లే మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. స్నేహితుల ద్వారా మోసపోయే సూచనలు ఉంటాయి. కొత్త వ్యక్తుల ద్వారా మోసపోయే సూచనలు ఉంటాయి. తర్వాత ఎక్కువ నిద్రాహీనత ఏర్పడుతూ ఉంటుంది. నిద్రలేని ఒక రాత్రులు గడపడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఎక్కువ టెన్షన్స్ అనేది ఎక్కువగా పెరిగే సూచనలు ఉంటాయి. ఆలోచనలు పెరిగే సూచనలు ఎక్కువగా ఉంటాయి. ఇలా కొంచెం ఇబ్బందులు పడే సూచనలు ఉంటాయి. తర్వాత ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ శుక్రుడు జన్మరాశిలో స్వాతి నక్షత్రంలో ఉండడం అనేది స్వాతి నక్షత్రంలో ఉంటున్న జాతకులకు వాళ్ళకి ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. భార్యాభర్తల మధ్య కొంచెం అన్యోన్యత ఏర్పడే సూచనలు కనిపిస్తూ ఉంటుంది. అంటే భార్యాభర్తల మధ్య కొంచెం అన్యోన్యత, పరస్పరంగా కొద్దిగా గౌరవించుకోవడము, గౌరవం ఇచ్చిపుచ్చుకోవడము ఇలాంటివన్నీ కలిసి వచ్చడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఇన్ని రోజులు అష్టమ స్థానంలో ఉంటున్న గురువు వక్రించి సంచారం ఏదైతే ప్రారంభం చేస్తున్నారో కాస్తలో కాస్త కొద్దిగా ఇబ్బందుల నుంచి బయటపడడానికి అవకాశాలు ఉంటాయి. భార్య లేదా భర్తతో వాళ్ళకి ఆరోగ్య సమస్యలు ఏదైనా ఉన్నట్లయితే వాటి నుంచి కోలుకోవడానికి అవకాశాలు ఇక్కడ కనిపిస్తుంటుందని చెప్పుకోవచ్చు.
తర్వాత పంచమ స్థానంలో వక్రించిన శని వలన చూడండి, ఎక్కువగా మీరు ఆలోచన చేయకుండా డబ్బులు ఖర్చు పెట్ట పెట్టడం లాంటిది, అంటే మతిభ్రమ. అంటే ఇక్కడ ఎలా సిచ్యువేషన్ ఉంటుంది అంటే ఓవర్ కాన్ఫిడెన్స్తో కొంచెం డబ్బులు పోగొట్టుకోవడానికి, మోసపోవడానికి అవకాశాలు ఉంటాయి. పంచమ స్థానంలో వక్రించడం అనేది చతుర్థానికి వెళ్ళిపోయినట్టుగా మనం చూసుకోవాలి. ఒక సుఖానికి, తర్వాత ఇంటికి సంబంధించిన విషయంలో ఇబ్బందులు పడడానికి ఇక్కడ శని మనకి ఇక్కడ ఇబ్బందులు తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. అయినా స్వక్షేత్రాధిపతి కాబట్టి సో పెద్దగా ఇబ్బందులు ఒడదొడుకులు మనకి అలా ఇబ్బందులు వచ్చినప్పటికీ అవి మనకి కనిపించవు. ఏదో ఒక రకంగా మనకి వాటి నుంచి బయటపడడానికి కూడా అవకాశాలు వస్తాయని ఇక్కడ చెప్పుకుంటున్నాం. ఇక్కడ ముఖ్యంగా తులారాశి వాళ్ళకి కాస్త గురుగ్రహం అనుకూలత ఉంటుంది. జన్మరాశిలో ఉంటున్న శుక్ర బుధుల ఒక తాలూకా శుభ ఫలితాలు ఉంటాయి. మిగతా అన్ని కూడా కాస్త ఇబ్బంది రకంగా ఉంటుంది. తర్వాత కుజుడు నవమస్థానంలో ఉండడము, తండ్రికి ఆరోగ్యం విషయంలో తండ్రి పైన ఇబ్బందులు, అంటే మీకు తండ్రి పైన ఉంటున్న అది ప్రేమ ఇక్కడ ఇప్పుడు దాన్ని మీరు వ్యక్తం చేసుకోవడానికి మీరు చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయని తెలుసుకోవచ్చు. తర్వాత నవమస్థానం నుంచి దశమానికి వచ్చేస్తాడు. దశమస్థానంలో ఉంటున్న కుజుడు అంటే అక్టోబర్ ఇరవై తేదీ తర్వాత దశ దశమానికి వచ్చేస్తాడు. ఉద్యోగంలో తెలియని బాధ, తెలియని ఒక ఫ్రస్ట్రేషన్ లాంటిది ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయని ఇక్కడ తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ఈ తులారాశి వాళ్ళకి ఆరోగ్యం విషయాల్లో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఆలోచించకుండా డబ్బుల విషయంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకో తీసుకోకండి. తర్వాత ఇతరులు నమ్మి, అంటే ఎవరు ఏం చెప్పినా నమ్మకుండా ఫస్ట్ ఆలోచించడానికి ప్రయత్నాలు చేసుకోండి. సో మిగతా అన్నీ కూడా మనకి పెద్దగా ఇబ్బందులు అయితే ఉండవు. తర్వాత విద్యార్థులకి కూడా కలిసి వచ్చే సూచనలు ఉంటాయి. విద్యార్థులకు కూడా బాగుంటుందని చెప్పుకోవచ్చు. రైతులకు కూడా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు మనం తెలుసుకోవడానికైతే తులారాశి వాళ్ళు తప్పనిసరిగా మీరు చేసుకోవాల్సిందల్లా ప్రతిరోజు మానకుండా గోవిందనామాలు చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. తర్వాత ఇక్కడ కందిపప్పు, ముఖ్యంగా కందిపప్పు, గోధుమలు, తర్వాత ఉలువలని నానబెట్టేసి బెల్లంతో కలిపి కొద్ది రోజులు, ఒక తొమ్మిది రోజులైనా ఆవులకి లేదా ఎద్దులకి తినిపించడానికి, ఎద్దులకి తినిపిస్తే చాలా మంచిదండి. ఎద్దులకి తినిపించే ప్రయత్నాలు చేసుకోండి. మానకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలతో అభిషేకం లేదా కొబ్బరి బొండం నీళ్ళతో అభిషేకాలు చేయించుకోవడానికి కూడా ప్రయత్నాలు చేసుకోండి. మానకుండా తప్పనిసరిగా మీరు హనుమాన్ చాలీసా చదువుకోవడానికి ప్రయత్నం చేసుకోండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.